గ్రామాల్లో వికసిత భారత్ సంకల్ప యాత్ర. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా చౌడేపల్లి మండలం దుర్గసముద్రం, కాటిపేరి సచివాలయాల ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి సుధాకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల్ యోజన గ్యాస్ లబ్ధిదారులకి గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఇక వచ్చే పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా బీజేపీ ముందుకెళ్తోంది. దానిలో భాగంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో యాత్ర చేపట్టి ప్రజాక్షేత్రంలోకి వెళ్తోంది. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చేపడుతున్న ఈ కార్యక్రమం వచ్చే నెల ఇరవై ఆరు వరకు కొనసాగనుంది.